కీర్తనలు డెబ్బై రెండు దేవా రాజునకు నీ న్యాయ విధులను రాజకుమారునికి నీ నీతిని తెలియచేయము నీతిని బట్టి నీ ప్రజలకు న్యాయ విధులను బట్టి శ్రమనందుల నీ వారికి అతడు న్యాయము తీర్చును నీతిని బట్టి పర్వతములను చిన్న కొండలను ప్రజలకు నెమ్మది పుట్టించును ప్రజలలో శ్రమనందు వారికి అతడు న్యాయము తీర్చును బీదల పిల్లలను రక్షించి బాధ వారిని నలగొట్టును సూర్యుడు నిలిచినంత కాలము చంద్రుడు నిలిచినంత కాలము తరములన్నిటినీ జనలు నియందు భయభక్తులు కలిగి ఉడు గడ్డి కోసిన బీటి మీద కురియు వానవలను భూమిని తడుపు మంచి వర్షము వలెను అతడు విజయము చేయను అతని దినములలో నీతి మంతుడు వర్ధిల్లుదురు చంద్రుడు వరకు క్షేమాభివృద్ధి కలుగును సముద్రము నుండి సముద్రము వరకు యూఫ్రటీసు నది మొదలుకొని భూ దిగంతముల వరకు అతడు రాజ్యము చేయను అరణ్యవాసులు అతనికి లోబడుదురు అతని శత్రువులు మన్ను మన్ను నాకెదరు తరి తిషు రాజులు ద్వీపముల రాజులు కప్పము చెల్లించెదరు షేర్బారాజులను రాజులను కానుకలు తీసుకుని వచ్చెదరు రాజులందరూ అతనికి నమస్కారము చేసెదరు అన్యజనులందరూ అతని సేవించదరు దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును దీనులను నిరా నిరాధారులను అతడు వినిపించును నిరుపేదల ఎందును వీధుల ఎందును అతడు కనికరించును మీదల ప్రాణములను అతడు రక్షించును కపట బలత్కారముల నుండి అతడు వారి ప్రాణమును విమోచించును వారి ప్రాణము అతని దృష్టికి ప్రియముగా ఉండును అతడు చిరంజీవి ఎగును శేబా బంగారం అతనికి ఇవ్వబడును అతని క్షేమమునకై జనులు నిత్యము ప్రార్థన చేయుదురు దినమంతయు అతని పొగడుదుడు దేశములో పర్వత శిఖరముల మీదను సస్య సమృద్ధి కలుగును దాని పంట లెబానమును వృక్షము వలె తాండవమాడు చుండును నేల మీద పచ్చిక వలె పట్టణస్తులు తేజరిల్లుదురు అతని పేరు నిత్యము నిలుచును అతని నామము సూర్యుడున్నంత కాలము చిగుచ్చుచుండును అతని బట్టి మనుషులు దీవింపబడుదురు అన్యజనులందరూ అతడు ధన్యుడని చెప్పుకొందురు దేవుడైన ఎహోవా ఇజ్రాయేల్ యొక్క దేవుడు స్థుతింపబడును గాక ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యంలో చేయవాడు ఆయన మహిమగల నామము నిత్యము స్థుతింపబడునుగాక భూమియో ఆయన మహిమతో గాక ఆమెన్ ఆమెన్ యశఈ కుమారుడకు దావీదు ప్రార్థనలు ముగిసాను